నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బేబికార్న్ కర్రీ అయితే వండాను, చూసేయండి. ముందుగా బేబికార్న్ తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ రానిచ్చానండి. తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో బిర్యానీ ఆకు రెండు లవంగాలు వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి. అలాగే ఒక టమాటా కట్ చేసి మిక్సీలో జ్యూస్ కింద ప్యూరీ కింద చేశానండి. తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలను మగ్గనివ్వాలి బాగా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది కూడా వేసి బాగా మగ్గిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేయాలండి. ఇది కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు తీసుకుని మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్లా చేశానండి. చూసారా, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇది వేగాక అప్పుడు ఈ పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చి ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా వేయించుకుని అందులో కొద్దిగా కారం, కొంచెం చికెన్ మసాలా పొడి వేసుకుని బాగా కలుపుకుని ఈ ముందు ఉడకబెట్టి ఉంచుకున్న బేబీకార్న్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకుని బాగా కలిపి మూత పెట్టి రెండు విజిల్స్ అయితే రానిచ్చానండి. ఈలోపు పక్కన గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని జీడిపప్పు అయితే ఫ్రై చేశానండి. అందులో డైరెక్ట్ పచ్చిదేశీ కన్నా ఇలా వేయించి వేసుకుంటే చాలా బాగుంటుందండి, జీడిపప్పు టేస్ట్ బాగుంటుంది. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా నూనె తేరుకుని టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెస్టారెంట్లో ఉంటుంది కదా కర్రీ, సేమ్ అలాగే ఉంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అది చల్లుతాను. కొద్దిగా కొత్తిమీర వేసుకుని తర్వాత వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.